నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం మీరు చూశారో లేదో, తన గురించి తాను గొప్పాలు కొట్టుకోవడం, డబ్బాలు కొట్టుకోవడం, ఆయన అక్కడ చేసింది వన్ పర్సెంట్ అయినా తన గురించి చెప్పుకోవడానికి ఏమి గొప్ప లేకపోయినా సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం ఎట్లుంటుందో మనం అందరం చూసాం. ఊర్లో పంటే కానీ, మన దోస్తులలో కానీ, లేకుంటే ఇప్పుడు మధ్యలో టోల్ స్టార్గా మారిపోయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు. చేయని దాని గురించి నేను బ్రహ్మాండంగా చేశాను, ఒక మంచి అబ్బాయిగా, ఏ అబ్బాయికి ఏమైంది, మస్తు మంచి అబ్బాయి అనుకుంటూ ఈ విధంగా ఆయన the print మీడియాలో కూర్చొని మాట్లాడడం జరిగింది. ఆయన పోయి పోయి అక్కడ కూడా కల్వకుంట్ల ఫ్యామిలీ గురించి ప్రస్తావించడం అంటే కేసీఆర్ గురించి, కల్వకుంట్ల ఫ్యామిలీ గురించి ఎవరు కూడా దాని గురించి డబ్బాలు కొట్టాల్సిన అవసరం లేదు. ఒక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విదేశాలకు వెళ్ళినా కూడా కేసీఆర్ పేరుని ఆడికెళ్ళి జపం చేస్తాడు. అంత గొప్ప జపం చేస్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి ఇంత గొప్పగా ఆయన జపం చేస్తున్నా కూడా రేవంత్ రెడ్డి గారి పేరుని కేసీఆర్ గారు నోటితో కూడా ప్రస్తావన చేయట్లేదు. దాన్ని కాంగ్రెస్ పార్టీతో పోలుస్తున్నాడు చెప్ప ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరుని అసలే పలుకుతలేడు. నిజానికి ఒకటి చెప్పుకుంటే ఆయన ఒకటి అంటాడు, నాలుగున్నర కోట్ల ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు కానీ కేసీఆర్ కుటుంబం ఒకటే తిట్టుకుంటుంది ఆయన చెప్పుడు నాకు విచిత్రం అనిపిస్తూ ఉంది.
सबसे ज्यादा गाली कौन देता है, बीजेपी वाले या बीआरएस वाले?
बीआरएस में एक परिवार, सब बीआरएस वाले नहीं है, खाली केसीआर परिवार ने ही मुझे गाली देता। और तेलंगाना में चार करोड़ जनता कोई भी मुझे गाली देते नहीं, मुझे कुछ कहता ही नहीं, अरे ये तो बंदा अच्छा कर रहा है। बड़े लोग बोलता है बंदा अरे सही काम कर रहा है, छोटे लोग बोलते हैं अरे भैया अच्छा काम कर रहा है। एक परिवार को मेरे से दिक्कत है।
ఒకటే చెప్పాలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి స్థాయి జిగ దిగజారిపోయింది. ఎవరో దింపాల్సిన అవసరం లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క స్థాయిని ఎవరు దింపాల్సిన అవసరం లేదు. ఒక media channel, the print media channel వచ్చేసి అతను అడిగిర్రు, జాదా సే జాదా ఆప్కు కోన్ గాలి దేతే హే. ఒక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పట్టుకొని, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని ఒక జర్నలిస్టు మిమ్మల్ని ఎవరిని ఎక్కువ తిడతారనుకుంటే నిజానికి ఆ మాట ఎందుకు వచ్చింది? ఆ మాట ఎందుకు వచ్చింది? ఎందుకంటే అది యూట్యూబ్ జర్నలిజం వల్ల వచ్చింది, యూట్యూబ్ ఛానల్స్ వల్ల వచ్చింది. యూట్యూబ్లో ఏవైతే ప్రజల యొక్క పల్సు తెలుసుకోవడానికి బయట తీస్తూ ఉన్నారో దాని ద్వారా భారతదేశానికి పాకింది. అందుకనే ఆ రిపోర్టర్ అది అడిగిండు. అది పోని హిందీలల్లా ఇంగ్లీష్లల్లా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఒక వాయించుడు వాయించలేదు. అది పోని అమెరికాలో ఉన్న చాలామంది ఎన్ఆర్ఐస్, ఆ ఎన్ఆర్ఐ వాళ్ళందరూ రేవంత్ రెడ్డి గారిని తిట్టుడే. అందుకనే ఆ యొక్క రిపోర్టర్కి, ఆ యొక్క జర్నలిస్ట్కి ఈ యొక్క డౌట్ అనేది పుట్టింది. ఎక్కువ మిమ్మల్ని ఎవరు తిడతారంటే మనకు జ్యాదా జ్యాదా కోయి నహీ పుకార్తా, ఓన్లీ కల్వకుంట్ల ఫ్యామిలీ బీఆర్ఎస్ పార్టీ పార్టీ परिवार ने ज़्यादा से ज़्यादा पुकार लेता और सब लोग बाकी चार करोड़ लोग हैं तेलंगाना में, वो लोग हमको अच्छी तरीका से ये बच्चा अच्छा है, अच्छा काम कर रहा है అనుకుంటూ మాట్లాడతారట. అంటే ఈ పిల్లగాడు మంచోడు, మంచి మాట్లాడతాడు, మొత్తం సంస్కృతమైన పదాలు, సాంస్కృతిక పదాలు అవన్నీ ఈయనగారు మాట్లాడతారు, మంచి పిల్లోడు అనుకుంటూ ఈయనగారు అక్కడ తనకు తానే డబ్బాలు కొట్టుకోవడం, తనకు తానే గాలి తీసుకోవడం అంటే ఇదే. పెద్దగా చర్చ అవసరం లేదు. ఒక రిపోర్టరు, ఒక జర్నలిస్టు ఒక నాయకుడిని క్వశ్చన్ అడగాలంటే ఒక గౌరవంగా, ఒక మర్యాద పూర్వకంగా, ఇంకొకటి ఆయన గురించి తెలుసుకోవాలని ఒకటి అడుగుతారు. ఆయన పోయి పోయి మిమ్మల్ని ఎవరైనా తిడతారు ఎక్కువ శాతం అంటే ఆయన నన్ను కేసీఆర్ కుటుంబమే నన్ను తిడుతుందని చెప్తున్నాడు. బీఆర్ఎస్ పార్టీ యొక్క పరివారం, ఆ యొక్క కుటుంబ సభ్యులను తిడుతూ ఉంటారు, వేరే వాళ్ళని ఎవ్వరు తిట్టరట. తెలంగాణ రాష్ట్ర ప్రజలు తిడతలేరా? రైతు బంధు ఏదని తిడతలేరా? నీళ్లు రావడం లేదని తిడతలేరా? గుక్కెడు అన్నం కడుపులో తీసుకొద్దామన్నా కూడా దానికి పెట్టుబడి లేక, కరెంటు లేక, నీళ్లు లేక, పంట సాగుగాక ఈరోజు పొలాలు ఎండిపోతుంటే రైతన్నలు తిడతలేరా? ఈరోజు మహిళలకు ఇరవై ఐదు వందలు వస్తలేదని వాళ్ళు తిడతలేరా? నిరుద్యోగులు అయితే కుక్క బూతులు తిడతా ఉన్నారు. ఇంకొకటి, అవ్వతాతలకు పెన్షన్లు ఇస్తా అని చెప్పిన వృద్ధురాలు ఈరోజు వాళ్ళు కూడా మంచిగా ఆశీర్వదిస్తూ ఉన్నారు నోటితోటి. గీయని జరుగుతున్నా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ యొక్క the print మీడియాలో కూర్చొని బ్రహ్మాండంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని ఎవరి మాట్లాడుతూ ఉన్నాడు? నన్ను పొగుడుతున్నారు అందరూ, అందరు నన్ను పొగుడుతున్నారు అనుకుంటూ మాట్లాడుతాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నిజానికి కేసీఆర్ గారి గురించి ఎవ్వరూ ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. ఈ లెక్కను చూసుకోండి, బీఆర్ఎస్ పార్టీని మీరెవ్వరు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎన్ని బీఆర్ఎస్ నాయకులు ఉన్నారో, ఎంత పెద్ద వ్యవస్థ ఉందో, సోషల్ మీడియాలు కావచ్చు, ఏమైనా కావచ్చు, మీరు ఏమి ఎక్స్పోజింగ్ చేయకున్నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక్కరు చాలు, ఒక్కరు చాలు. ఇదంతా తెలంగాణ వ్యవస్థ యొక్క బీఆర్ఎస్ పార్టీ ఘనత ఏందో భారతదేశంలోనే చాటి చెప్పేలా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో బీఆర్ఎస్ పార్టీ అంటే ఏంది, కేసీఆర్ అంటే ఏంది అనేది నేను భయపడుతున్నా అని ఇండైరెక్ట్గా చెప్పడానికి, అడ్వర్టైజ్ చేయడానికి ఈ ఒక్క మనిషి చాలు, ఈ ఒకే ఒక్క మనిషి చాలు. ఈయన జీవితంలో ఈయన పదవీకాలం దిగిపోయి మళ్ళీ ఇంకొకసారి ఈయన కార్యకర్తగా మిగిలిపోయినా కూడా కేసీఆర్ అనే పేరు కూడా తెలుసుకోడు.